హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా apartmentలో గణేష్ పూజలు సంబరంగా జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరము ఇలాగే జరుపుకుంటాము. నేను ప్రతిరోజు వీడియో షార్ట్స్లో పెడుతున్నాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఈసారి అయితే మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. గణేష్ పూజలో భాగంగా ఆదివారం అన్నప్రసాదం కోసం మా మహిళలందరం కలిసి స్వయంగా వంటలు చేశాము. దీనికి మన వంట మన భోజనం అనే పేరు కూడా పెట్టుకున్నాము, సరదాగా ఉంటుందని. మేము ఏమేం వంటలు చేసామంటే మీరు వీడియోలో చూస్తున్నారు కదా. ఫస్ట్ వచ్చేసి అయితే బీరకాయ పెసరపప్పు, తర్వాత ఆలుగడ్డ వంకాయ, పప్పు చారు, పులిహోర, టొమాటో చట్నీ, బీరకాయ చట్నీ, వైట్ రైస్. ఇవైతే మేము చేసాము. అందరూ వంటలు తిన్న వాళ్ళందరూ చెప్పారు చాలా బాగున్నాయని. అందరికీ నా తరపున thanks అండి. ముఖ్యంగా చెప్పాలి అంటే మా apartmentలో అందరం కలిసికట్టుగా ఉంటామండి. అలాగే ప్రతి కార్యక్రమాన్ని ఎంజాయ్ చేస్తాము. పూజలు కానీ గేమ్స్, ముఖ్యంగా తంబోలా అయితే చాలా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటాము. ఇలాంటి అన్ని కార్యక్రమాలు కలిసికట్టుగా చేసుకుంటాము. ఈ కార్యక్రమంలో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ పాల్గొంటారు. అందరూ మాకు సహకరిస్తారు. మొత్తానికి ఈరోజు మన వంట మన భోజనం అనే అన్నప్రసాద కార్యక్రమాన్ని విజయవంతం చేశాము. అలాగే మీరు కూడా apartmentలో కానీ బయట వీధిలో పెట్టే గణేష్ దగ్గర కూడా ఇలాంటి సెలబ్రేషన్స్ చేసుకుంటారు కదా, అలా మీరు కూడా అన్నీ ఎంజాయ్ చేస్తూ సంతోషంగా ఉల్లాసంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై గణేష, జై జై గణేష. ఇది అండి ఈరోజు వీడియో. నేనైతే ప్రతిరోజు ఒక వీడియో పెడతాను షార్ట్స్లో, చూడండి. Thank you for watching.